హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను. చేపల పులుసు అనగానే ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కేజీ చేపల్ని మనము వాటర్లో నీటుగా కడిగి పెట్టుకోవాలండి. స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం రాళ్ళుప్పు వేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని వేయించుకోవాలండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేయించుకోవాలి. నేను ఏవి డైరెక్ట్గా వేస్తలేను, అన్నీ వేయించుకుంటున్నానండి. జీలకర్ర కూడా వేయించుకోవాలండి ఇలా సిమ్లో పెట్టుకొని. తర్వాత మెంతులు కూడా వేయించుకోవాలి. మెంతులు వచ్చేసి హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత ఇవి కూడా తీసి పెట్టుకోవాలి. తర్వాత పల్లీలు కూడా వేయించుకోవాలండి. ఇక్కడ నేను గుప్పెడు పల్లీలు తీసుకొని వేయించుకుంటున్నాను. యాక్చువల్గా చేపల పులుసులో పల్లీలు ఎవరు వేసుకోరు, చాలా తక్కువ మంది వేసుకుంటారు. కానీ పల్లీలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి కూడా వేగిన తర్వాత తీసి పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి కూడా వేసి వేయించుకోవాలి. కొబ్బరి కూడా లైట్ కలర్ చేంజ్ అవ్వాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇది కూడా తీసి పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఈలోపు మనం ఏం చేద్దామంటే చేపల పులుసుకి ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. అది కూడా వెడల్పు ఉండాలండి. అప్పుడే చేపల పులుసుకి మంచిగా ఉడుకుతుంది. సో ఇందులో కొంచెం మసాలాలు వేసుకుంటున్నానండి. బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు చూపించాను కదా, వాము కూడా వేస్తున్నానండి. వాము చాలా మంచిది. అలాగే చేపల కూరకి చాలా డిఫరెంట్ టేస్ట్ తీసుకొస్తుందండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ ఆయిల్లో వేయించుకోవాలండి. ఇక్కడైతే నేను అల్లం, పసుపు, టమాటా వేయడం చూపించలేదు. సో ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వేసుకొని ఆయిల్ వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, ఆ తర్వాత ఒక పెద్ద సైజు టమాటా కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. టమాటా టూ త్రీ మినిట్స్ ఆయిల్లో మగ్గాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేపల ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఆయిల్ పెట్టుకోవాలండి. నేనైతే చేపల ముక్కల్ని ఇలా ఆయిల్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. యాక్చువల్ అయితే పులుసులోనే వేసుకుంటారు. అలా వేసుకుంటే కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుందండి. ఇలా మనం స్టార్టింగ్లోనే కొంచెం ఆయిల్లో వేయించుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ అనేది అస్సలు రాదు, ముక్క అనేది ఆయిల్లో మంచిగా వేగుతుంది. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. ఈలోపు మనం చల్లారినవన్నీ మిక్సీ జారులో వేసుకొని మిక్సీ పట్టుకోవడమే అండి. అల్లం, పసుపు, టూ త్రీ స్పూన్స్ కారం కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇదంతా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను మూత ఓపెన్ చేసి చూశాను. సో ఇవన్నీ ఒకవైపే వేగాయి కాబట్టి ఇవన్నీ మనం నిదానంగా రివర్స్ చేసుకోవాలండి ఒక్కొక్క ముక్క. ఇది కొంచెం పెద్ద ప్రాసెసే కాబట్టి నిదానంగా వేసి చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేగుతేనేనండి మనకు చాలా టేస్ట్ వస్తుంది చేపల పులుసులో. చేపల పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ముక్క విరిపోకుండా ఇలా నిదానంగా ఒక్కొక్కటి వే తీసి పెట్టుకోవాలండి రివర్స్లో. దీని ఒక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి ఆయిల్లో, అదే వేగాలి. తర్వాత మూత తీసిన తర్వాత ఇప్పుడు మనము మనం పేస్ట్ చేసుకున్నదంతా ఇందులో వేసుకోవాలి. అదే మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్ అంతా, వేయించుకున్నదంతా ఇందులో వేసుకోవాలి, ముక్కల పైన వేసుకోవాలి ఈ పేస్ట్ అంతా. నేనైతే ఇలాగే చేస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్లో చేపలు ఉడికించుకుంటాను, మంచిగా ఆయిల్లో అదే వేయించుకుంటాను. ఆ తర్వాత ఈ పేస్ట్ అనేది ఇప్పుడు వేసుకుంటానండి. అప్పుడే చేపల పులుసులో ఒక డిఫరెంట్ స్టైల్ వస్తుంది. అలాగ చేసుకున్నా కూడా బాగుంటుంది, ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే అలా చేస్తే కొంచెం స్మెల్ అన్నది అనిపిస్తుందండి నాకు. ఇలా చేసుకుంటే మాత్రం ఆయిల్లో వేగుతుంది కాబట్టి స్మెల్ అనేది అస్సలు ఉండదు. ముక్క కూడా చాలా మెత్తగా నీట్గా వేగుతుందండి. ఆయిల్లో వేగిన ముక్క చాలా బాగుంటుంది. తర్వాత ఈ పేస్ట్ అంతా మంచిగా కలిపి పెట్టుకోవాలి, ముక్కలకంతా ఫ్లేవర్ అంటేటట్టు పెట్టుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసిన తర్వాత చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నానండి ఇక్కడ నేను.
ఇదొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అన్నా ఉడికించుకోవాలండి. చింతపండు ముక్క విరిగిపోకుండా కలపాలి. మూత పెట్టుకుందామండి ఇప్పుడు. తర్వాత చేపల పులుసుకి మసాలా వేయించుకుంటున్నాను. ధనియాలు, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఇది ఇన్స్టెంట్గా దంచుకుంటున్నామండి అప్పటిదప్పుడే. మూత తీసిన తర్వాత ఈ మసాలాలు అన్నీ వేయాలండి. చూడండి, ఆయిల్ అంతా వచ్చేస్తుంది. సో curry ready అయిపోయినట్టే ఆల్మోస్ట్ ఆలు. ఈ మసాలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇక్కడైతే నేను వాము చూపిస్తున్నాను మీకు. ఇప్పుడైతే కలుపుకుందాం ఇదంతా మసాలా వేసిన తర్వాత. నేను వాము స్టార్టింగ్లో వేసాను, ఆయిల్లో మంచిగా వేగింది, అప్పుడు కూడా మంచి స్మెల్ వచ్చింది మనకి. ఇప్పుడు లాస్ట్లో కూడా మనము వాము యాడ్ చేస్తున్నామండి చేపల పులుసులో. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఈ వాము అనేది మనము చేతితో నలిపి వేసుకోవాలండి. అప్పుడే చేపల కర్రీలో చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. వాము వేసుకుంటే మన హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. సో అంతేనండి, ఎంతో రుచికరమైన చేపల పులుసు ready అయిపోయిందండి. నేనైతే ఇలా చేస్తాను. వాము వేస్తాను, పల్లీలు కూడా వేసుకుంటాను. వాము వేసుకుంటే మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. డైజెషన్ ప్రాబ్లం కానీ, లేకపోతే ద జలుబు, దగ్గు ఏమన్నా ఉన్నా కూడా ఇది చాలా క్యూర్ చేస్తుంది. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా డిఫరెంట్ స్టైల్లో వాము వేసుకొని చేసుకుంటే చేపల పులుసు చాలా టేస్టీగా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఈ డిఫరెంట్ స్టైల్ చేపల పులుసు కూడా మీరు ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ బాక్స్లో చేయండి. ఇదైతే వాము చేపల పులుసు అని చెప్పొచ్చు, లేదంటే అజుము చేపల పులుసు అని చెప్పొచ్చు. అజుము ఇలా చేస్తే మా ఇంట్లో అందరు చాలా హ్యాపీగా తింటారండి. ఒక డిఫరెంట్ స్టైల్ ఉంటుంది, రొటీన్ కాకుండా ఇలా వాము చేపల పులుసు చేసుకుంటే బాగుంటుంది. Thanks for watching this video. Please subscribe.